నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. గత ఎపిసోడ్లో arjuna డు స్వర్గంలో చేసిన ఘనకార్యాల గురించి మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. ఈ విషయం తెలిసినటువంటి ధృతరాష్ట్ర మహారాజు మనస్సు కకావికలమైపోయి భయంతో వణికిపోతున్న సందర్భం కూడా విన్నాం. ఇలా జరుగుతూ ఉండగా arjuna డు స్వర్గంలో ఉన్న సందర్భంలో భూలోకంలో ఉన్న మిగతా పాండవులు, ద్రౌపది వీళ్ళందరూ కూడా ఇక్కడ ఏం చేస్తున్నారు, వీళ్ళకి కాలం ఎలా గడిచింది అనేటువంటిది మనం ఈరోజు చెప్పుకుందాం. అస్త్రాలు సంపాదించడం కోసం ఈ రకంగా arjuna డు స్వర్గానికి వెళ్ళిన సందర్భంలో ఈ యొక్క ధర్మరాజు వాళ్ళందరూ కూడా రోజు ఒకటే డిస్కషను. భీముడు మాట మాట్లాడితే వెళ్ళి ఆయన చంపేస్తాను, నువ్వు ఊరినే శాంతం శాంతం అంటావు అని పొద్దుగూకులు భీముడు ధర్మరాజుతో రోజు పోట్లాటే, గౌరవంతో కూడిన పోట్లాట. అంటే వెళ్ళి నువ్వు నువ్వు ఊ అనన్నయ్యా వాళ్ళ సంగతి తేలుస్తాను అంటాడు. నేను ఊ అననరా ఊహు అంటాను, ఎందుకంటే ఆ ధర్మం కాదు అంటాడు ధర్మరాజు. పదమూడేళ్ళు ఆగు, ఓపిక పట్టు, వెళ్ళి అలాగే వదుద్దుగానిలే, నువ్వు ప్రతిజ్ఞ చేసావు కదా అంటాడు. ఇలా సంభాషణలు జరుగుతూ ఉండగా బృహదశ్వుడు అనేటువంటి ఒక మహర్షి అక్కడికి వచ్చాడు. ఆ బృహదశ్వుడైన మహర్షి వచ్చినప్పుడు ధర్మరాజు ఆయనతోటి, స్వామి, నాలాంటి అల్పభాగ్యుడైనటువంటి రాజు అసలు ఎవడన్నా ఉంటాడా, ఇంత కష్టాలు పడుతున్నాను నేను అన్నాడు. అంటే నాయనా, నీ కష్టమేం కష్టం రా నాయనా, మహామహా కష్టాలు పడ్డ యోగులు ఋషులు చాలామంది ఉన్నారు. నువ్వు ఇంకా నీ తమ్ముళ్ళు నీ భార్యతో సహా వనవాసం చేస్తున్నావు, కానీ నానా గడ్డి గరిచి నానా తెప్పలో పరిచినటువంటి నలమహారాజు చరిత్ర నీకు తెలుసా అసలు అని అడిగాడు ఈ బృహదశ్వుడు అనేటువంటి మహర్షి. అవును స్వామి, నాకు వివరంగా చెప్పు స్వామి అని అడిగాడు. ఈ సందర్భంలోనే నలమహారాజు కథని చెప్పాడు బృహదశ్వుడు. నిషధ దేశంలో వీరసేనుడు అనేటువంటి ఒక ధర్మాత్ముడైనటువంటి రాజు ఉండేవాడు. అతడి కుమారుడే ఈ నలుడు. అద్భుతమైనటువంటి అందగాడు, చక్కటి వినయశీలి, ధర్మాత్ముడు, అనేక రకాలైనటువంటి శుభలక్షణాలు కలిగినటువంటి వాడు ఈ నలుడు. అయితే ఈ నలమహారాజు అనేక అస్త్రశస్త్రాల్లో కాకుండా అశ్వశాస్త్రంలో కూడా నిపుణత్వం ఉంది. అశ్వశాస్త్రం, అలాగే జూదంలో కూడా అతనికి నిపుణుడు. ఈ యొక్క ద్యూత క్రీడ, అట్లాగే ధర్మరాజుకు ద్యూత క్రీడ కంటే ఇంట్రెస్టో నలమహారాజు కూడా ఆ ద్యూతం అంటే చాలా ఇంట్రెస్ట్, దాంట్లో స్పెషలిస్ట్ అనమాట ఆయన. నిషధ దేశంలో ఉన్నవాడు నలమహారాజు. పక్కనే విదర్భ దేశం అని ఇంకో దేశం ఉంది. ఆ దేశంలో భీముడు అనేటువంటి ఇంకొక ధర్మాత్ముడు అనేటువంటి ఇంకో రాజు ఉన్నాడు.
ఆ సందర్భంలో ఒకసారి ఆ ధర్మాత్ముడైనటువంటి భీముడైన రాజు దగ్గరికి దమనుడు అనేటువంటి మహర్షి వచ్చి అతనికి కొన్ని వరాలు ఇచ్చాడు. ఆ వర ప్రభావంగా ఇతనికి దమయంతి అనేటువంటి కుమార్తె, దముడు, దాంతుడు, దమనుడు అనేటువంటి కుమారులు, మొత్తం నలుగురు, ముగ్గురు మగపిల్లలు ఒక ఆడపిల్ల కలిగారు ఈ భీముడైనటువంటి రాజుగారికి. అయితే ఈ దమయంతి ఎలాగైతే నలుడు అబ్బాయిల్లో అద్భుత సౌందర్యవంతుడో, అమ్మాయిల్లో అద్భుత సౌందర్య రాశి అంటే దమయంతి. సో మిస్టర్ వరల్డ్ అనగానే నలుడు అని ప్రపంచం మొత్తం తెలిసిపోయింది అన్ని దేశాల్లో కూడా. అలాగే మిస్ మిస్ వరల్డ్ అంటే దమయంతి, అలా జరిగి తెలిసిపోయింది ప్రపంచం అంతా. దాంతో ఎంతసేపటికి దమయంతి దగ్గరికి వచ్చినప్పుడు ఇంత అద్భుతంగా ఉంది, ఈమెకి నలుడు భర్త అయితే బాగుంటుంది అని ఇక్కడ అనేవాళ్ళు. అక్కడ నలుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది ఇంత అంత అందగాడికి దమయంతే బెస్ట్ అని అక్కడ అనేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాలా, మాట్లాడుకోవాలా. కానీ ఈమె యందు అతనికి ఇంట్రెస్ట్, అతని యందు ఈమెకి ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా కలిగింది జనాల ద్వారా. ఈ విధంగా తెలియకుండానే ఒక రకమైనటువంటి ప్రేమ భావం వాళ్ళిద్దరి మధ్యలో అంకురించింది. ఒకసారి నలుడు ఉద్యానవనానికి విహారం కోసం వెళ్ళినప్పుడు అనేక బంగారు రెక్కలు కలిగినటువంటి హంసలు కనపడ్డాయి. అప్పుడు వాటిలో ఒక హంసను అతను పట్టుకున్నాడు. ఎవరో నలుడు. పట్టుకున్నప్పుడు ఆమె మానవ భాషలో, నన్ను హింసించొద్దు మహారాజా, నువ్వు నాకు తెలుసు నీ మనస్సు, నేను దమయంతి దగ్గరికి వెళ్ళి నీ గురించి ఎవ్వరూ చెప్పనంత బాగా నీకు వర్ణించి చెప్తాను, నీ నీ గురించి బాగా డబ్బా కొడతా, నన్ను దయచేసి వదిలిపెట్టు అన్నాడు. అతడు మా బేసిక్గానే మంచివాడు. సరే, ఈవిడ ఇంకా ఊరించింది ఈ హంస. సో దాంతో ఆ హంసని వదిలిపెట్టాడు. ఇక్కడే హంసలేఖ రాస నీకు అంది ఉంటుంది అని ఒక కవిగారు పాట రాస్తారు. హంస రాయబారం అంటారు ఇదే. ఈ యొక్క హంస వెంటనే బయలుదేరి తిన్నగా విదర్భ నగరానికి వెళ్ళి అక్కడ తన చెలికెత్తలతోటి ఆటపాటల్లో ఉన్నటువంటి దమయంతి దగ్గరగా వాలింది. దమయంతి దగ్గరికి వాలినప్పుడు వెంటనే అందరూ కూడా తలా ఒక హంసని పట్టుకోవడం కోసం ఆ హంసల వెనకాల పడ్డారు ఈ చెలికెత్తలందరూ. చివరికి మనం చెప్పుకున్న వాగ్దానం చేసిన హంస ఏదైతే ఉందో నలుడికి, అది దమయంతి దగ్గరలో ఉంది. అందుకని దమయంతి దాని వెనకాల పడి పట్టుకోబోయింది. చివరికి పట్టుకోబోతుండగానే ఆమె వెనక్కి తిరిగి మధుర వాక్కులతో హంస చెప్తోంది, నలుడు గురించి నీకు తెలుసా? ఆహాహా, ఏం అందం, ఏం చందం, నీకు బెస్ట్ సూటబుల్ క్యాండిడేట్ అంటే నలుడే. నువ్వు అతని భార్యవైనట్లయితే నీ జీవితం ధన్యమైపోతుంది. ఇంత అందమైనటువంటి నలుడు గురించి కానీ, ఇంత అందమైనటువంటి నీ గురించి కానీ నేను ఎక్కడా చూడలేదు. మీ ఇద్దరు భార్యాభర్తలైతే బాగుంటుంది. విశిష్టయా విశిష్టేన సంగమో గుణవాన్ భవేత్ అంటుంది ఎవరు? హంస. అంటే ఇద్దరు విశిష్టమైనటువంటి మీ ఇద్దరు కూడా కలిస్తే ఎంత బాగుంటుంది.
కలుసుకుంటే ఎంత బాగుంటుంది అంది. అనగానే, సరే నువ్వు నాకు బాగా చెప్పావు నా గురించి, ఆయన గురించి నాకు బాగా చెప్పావు కదా, నా గురించి కూడా కొంచెం చెప్పవా ఎవరికి, నలుడితోటి, I love him అంది దమయంతి. అనగానే వెంటనే ఈ హంస మళ్ళీ నిషధ దేశానికి వెళ్ళి, ఆమె నువ్వంటే చాలా అనురక్తి కలిగి ఉంది, చాలా ప్రేమ కలిగి ఉంది, ఆమె నీవంటే ఇష్టపడుతోంది అని చెప్పనేసి నలుడు కూడా బాగా ఎక్కించింది ఈ హంస. ఈ విధంగా జరిగిన దగ్గర నుంచి ఇద్దరికి కూడా ఉత్కంఠ బయలుదేరింది. విపరీతమైన రాత్రిపూట నిద్ర పట్టట్లేదు. ఈవేళ నువ్వు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటున్నారు ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనుకుంటూ ఉండి ఒకళ్ళ గురించి ఒకళ్ళు అదే పనిగా ఆలోచించడం ద్వారా దమయంతి రోజు రోజుకి చిక్కిపోతుంది, సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లేదు, నీరసించిపోతుంది. అప్పుడు రాజుగారు రాణిగారు ఏం చేయాలి, ఎందుకు ఇట్లా చిక్కిపోతుందని ఆలోచించి, ఏం లేదు ఆమెకు యవ్వనం వచ్చింది, ఆమెకు వివాహం చేయాలి అని ఆ విషయం అర్థం చేసుకొని వాళ్ళు వెంటనే ఆమె యొక్క స్వయంవరం గురించి ప్రకటించడం జరిగింది. ప్రకటించినప్పుడు ఒకసారి నారదుడు పర్వతుడు అనేటువంటి దేవర్షులు రకరకాల లోకాలు తిరుగుతూ దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవేంద్రుడు అడిగాడు, ఏ ఏ లోకాల్లో ఏంటి విశేషాలు మహా మహర్షి అని చెప్పని అడిగినప్పుడు అందరూ సుఖంగా ఉన్నారు, భూలోకంలో రాజులందరూ కూడా బాగున్నారు అని చెప్పి చెప్పాడు నారద మహర్షి. అప్పుడు ఇంద్రుడు ఒక ప్రశ్న వేశాడు, తమాషా ప్రశ్న. స్వామి, యుద్ధాల్లో వెనుదిరగకుండా ప్రాణాలు త్యజించిన వాళ్ళు, శూరులైనటువంటి రాజులు అనేక మంది నాలాగానే అక్షయమైనటువంటి భోగాలు అనిపించడం కోసం స్వర్గానికి రావడానికి ఇష్టపడతారు. ఈ మధ్య ఎవరు స్వర్గానికి రావట్లేదు, మహారాజులందరూ కూడా ఎవరు వాళ్ళందరూ భూలోకంలోనే ఉన్నారు, ఎవడో కూడా బయట పైకి వచ్చే అంటే మా లోకానికి రావట్లేదు ఏమిటి అని అడిగాడు. తమాషా కనిపిస్తుంది ప్రశ్న. అంటే జనరల్గా ఏ యుద్ధాలు చేసో ప్రాణాలు త్యజించి ఎవరో ఒకళ్ళు వస్తుంటారు ఆన్ అండ్ ఆఫ్. అంటే యుద్ధాలు లేవా భూలోకంలో? రాజులందరూ ఎందుకంత ప్రశాంతంగా ఉన్నారు, ఏంటి కారణం అని అడిగాడు. అప్పుడు నారదుడు చెప్పాడు, ఏం లేదు, భూలోకంలో దమయంతి అనేటువంటి అద్భుత సౌందర్య రాశి విదర్భ రాజపుత్రి ఉంది. ఆమె లాంటి సౌందర్యవతి పృథ్వీలోనే లేదు ఇంకా. ఆమె స్వయంవరం తొందరలో జరగబోతూ ఉంది. అందుకని రాజులందరూ కూడా యుద్ధాల యుద్ధాలు అనే ఆలోచన మానేసి నీట్గా చక్కగా రోజు బాడీ బిల్డింగ్ చేసుకుని చక్కగా మేకప్ చేసుకుంటూ సౌందర్యం పెంచుకుని ఆ యొక్క స్వయంవరానికి వెళ్ళి ఆమెను చేపట్టే ప్రయత్నంలో ఉన్నారు. అందుకే ఎవరు యుద్ధాలు చేసుకోవట్లేదు, చావట్లేదు, నీ దగ్గరికి రావట్లేదు అన్నాడు నారద మహర్షి. అనగానే అవునా అని ఆశ్చర్యపడి ఇంద్రుడు. ఈ సందర్భంలో అక్కడ లోకపాలకులందరూ అక్కడే ఉన్నారు, అష్ట అష్టదిక్పాలకులందరూ కూడా. వాళ్ళందరూ కూడా విని అప్పుడు ఇంద్రుడితో వాళ్ళు అన్నారు, అంత అద్భుత సౌందర్య రాశి యొక్క వివాహం జరుగుతుంటే మనం కూడా వెళ్దాము అని అందరూ అనుకున్నారు. ఈ విధంగా అందరూ వాళ్ళ వాళ్ళ విమానాల మీద బయలుదేరి భూలోకానికి బయలుదేరారు దమయంతి స్వయంవరానికి. ఇంకో పక్క నలుడు కూడా ఎట్లాగైనా సరే దమయంతిని తనే పెళ్లి చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి తను కూడా రథం మీద ఈ యొక్క దమయంతి స్వయంవరానికి నలుడు వస్తూ ఉన్నాడు. ఈ లోపల ఆకాశ మార్గంలో విమానాల్లో వస్తున్నటువంటి దేవతలు ఈ భూమి మీద వెళ్తున్నటువంటి నలుని చూసి ఆశ్చర్యపోయారు, ఏంటి ఇంత అందంగా ఉన్నాడేంటి, అసలు ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అని ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి వాళ్ళు అనుకున్నారు, ఇక నలుడు పెళ్ళికి వెళ్తే దమయంతి మనల్ని ఎవరిని వరిస్తుంది? నేను ఇంద్రుడిని కావచ్చు, నేను యమధర్మరాజుని కావచ్చు, నేను వరుణుడిని కావచ్చు, నేను అగ్నిదేవుడిని కావచ్చు, కానీ నలుడిని చూసిన కళ్ళతోటి మనల్ని చూసే అవకాశం లేదు. ఆమె ఖచ్చితంగా నలుడినే వివాహం చేసుకుంటుందని ఆశలు వదులుకొని వాళ్ళు ఏం చేశారంటే ఆకాశంలోని విమానాలు ఆపి భూమి మీదకి దిగొచ్చి, ఓ నిషధ రాజేంద్ర, నువ్వు సత్యసంధుడివి, మాకు సహాయం చేయాలి, మాకు నువ్వు దూతగా పని చేయాలి అని అడిగారు వాళ్ళు. అడిగినప్పుడు అలాగే చేస్తాను స్వామి అని మాటిచ్చి, అసలు మీరెవరు, నేను ఎవరి దగ్గరికి మీకు దూతగా వెళ్ళాలి, నేను ఏం పని చేయాలి చెప్పండి అని అడిగాడు నలమహారాజు. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, నేను ఇంద్రుడిని, ఈయన అగ్ని, ఇదిగో ఈయన వరుణుడు, ఆయన యముడు, మేమందరం కూడా దమయంతి స్వయంవరానికి వెళ్తున్నాము. నువ్వు మా తరపున దూతగా వెళ్ళి దమయంతితోటి మా నలుగురిలో ఒకళ్ళని వరించమని చెప్పనేసేసి దమయంతికి చెప్పాలి అన్నాడు. అంటే స్వామి, ఇదేంటి స్వామి, నేను కూడా ఆమెను వివాహం చేసుకునే ఉద్దేశంతో వెళ్తున్నాను, నేను మిమ్మల్ని వివాహం చేసుకోమని ఎట్లా చెప్తాను, సారీ క్షమించండి, నేను చెప్పలేను అన్నాడు. నువ్వు మాటిచ్చావు నలమహారాజా, మాటని తప్పటం కరెక్ట్ కాదు, నువ్వు మా పని చేయాలి అన్నారు. నలుడు వెంటనే మళ్ళీ దరఖాస్తు పెట్టాడు. అక్కడ చాలా రక్షణ కవచం ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, నేను డైరెక్ట్గా పోయి నేను మా నలుగురు ఆ నలుగురు పంపించారు నన్ను, నువ్వు వాళ్ళ నలుగురిలో ఒకళ్ళు వివాహం చేసుకొని చెప్పడం ఎట్లా సాధ్యం అవుతుంది అన్నాడు నలమహారాజు. నువ్వు వెళ్ళగలవు, నువ్వు వెళ్ళు, మిగతాది మేము చూసుకుంటాం అన్నాడు ఇంద్రుడు. నలుడు వెళ్ళిన చోటల్లా కూడా ఎవ్వరూ కూడా అతన్ని అడ్డు చెప్పల. అంటే దైవ దేవతల యొక్క మాయ వలన అతడు తిన్నగా ఆ యొక్క దమయంతి యొక్క అంతఃపురంలోకి ప్రవేశించాడు. అలా ప్రవేశిస్తూ ఇట్లా ఎంట్రన్స్ ఇట్లా ఇట్లా వెళ్తూ ఉన్నాడు లోపలికి. అందరూ అలా బిత్తరపోయి చూస్తున్నారు అతని సౌందర్యాన్ని. అక్కడ ఉన్నటువంటి కన్యలందరూ కూడా ముగ్ధులైపోయి అతని సౌందర్యానికి ఏం మాట్లాడలేక ఏమి మాట్లాడలేక మనసులోనే అతన్ని ఆరాధించడం మొదలెట్టారు. అప్పుడు దమయంతి చూసి, ఆమె కూడా అదే స్థితిలో ఉంది, ఆశ్చర్యంగా ఉండి చూసి అర్థమైంది, గుర్తుపట్టింది, ఇంత అందంగా ఉన్నాడంటే నలుడే అని టాలీ, అంత అందంగా ఉన్నాడు కాబట్టి ఇతను నలుడే అని ఆమె ముందే అర్థమైపోయింది ఆమెకి. అయినా కానీ ధైర్యం తెచ్చుకుని, నువ్వెవరు, ఇంత సురక్షితంగా ఉన్నటువంటి ఈ అంతఃపురంలోకి నువ్వు ఎలా రాగలిగావు అని అడిగింది దమయంతి. అప్పుడు నలుడు జరిగిన విషయం చెప్పి, నేను దేవతల యొక్క దూతగా వచ్చాను, నేను ఇంద్ర, వరుణ, అగ్ని, యమధర్మరాజుల్లో ఎవరో ఒకరిని నువ్వు వరించాలి, అదేవిధంగా వాళ్ళు నన్ను కమ్యూనికేట్ చేయమన్నారు, నేను కమ్యూనికేట్ చేయడం కోసం వచ్చాను అన్నాడు. అంటే నేను నిన్ను వివాహం చేసుకోవాలని ఎంతో కాలం నుంచి కోరుకుంటున్నానయ్యా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళని వాళ్ళని పెళ్లి చేసుకోమంటావేంటి అంది దమయంతి. ఆ లోకపాలకులైనటువంటి ఆ గొప్ప గొప్ప వాళ్ళని కాదని సామాన్యుని ఎలా వివాహం ఆడతావు?
సామాన్యుడిని నన్ను ఎలా వివాహం ఆడతావు, నేను వాళ్ళ కాళ్ళ ధూళికి కూడా సరిపోను అన్నాడు నలమహారాజు. అప్పుడు దమయంతంది, దేవతలందరికీ నమస్కారం, కానీ నేను నిన్నే పెళ్లి చేసుకుంటా అంది. అదెలా కుదురుతుంది, నేను దేవతలకు మాట ఇచ్చి వచ్చాను కదా, నిన్నెలా పెళ్లి చేసుకుంటాను అన్నాడు నలుడు. నువ్వు పని చెయ్యి, వాళ్ళు స్వయంవరానికి వస్తా వస్తారు కదా వాళ్ళు, వాళ్ళని రాని, నువ్వు కూడా స్వయంవరానికి రా, కూర్చో, నిన్ను వాళ్ళని వరించను, నిన్ను వరిస్తా, నీకేం అధర్మం అంటుతుంది, నేనే వాళ్ళకి మాట ఇవ్వలేదు, నువ్వు కూడా వాళ్ళకి కమ్యూనికేట్ చేస్తాను నాకన్నావు, కమ్యూనికేట్ చేసావు, వాళ్ళ నలుగురిలో ఒకళ్ళని నువ్వు నన్ను వరించమన్నావు, అంతే చెప్పేసావు కదా, నీ పని అయిపోయింది. నువ్వు స్వయంవరానికి వచ్చి ఆడియన్స్లో కూర్చో, నేను ఎవరి మెళ్ళ దండేయాలో నువ్వు ఎవరు చెప్పక్కర్లేదు, నేను నీ మెళ్ళ దండేస్తా, నీకు అధర్మ దోషము ఉండదు, ప్రాబ్లము ఉండదు అంది. అంటే నలమహారాజు ఊరుకున్నాడా? ఈయన ఒక అమాయక ప్రాణి. ఏం చేశాడు, దేవతల దగ్గరికి పోయి ఆమె ఇలా అంది అన్నాడు. దమయంతి ఇలా అంది అని చెప్పాడు. సరే, ఒక శుభముహూర్తంలో స్వయంవరం జరిగింది. ఆ స్వయంవరం సందర్భంగా రాజపుత్రులందరూ కూడా లైన్లో అందరూ కూడా కూర్చుని ఉన్నారు. స్వయంవర మండపంలోకి ఎంటర్ అయింది దమయంతి దండ తీసుకుని. ఆమె యొక్క పక్కనున్న సఖి, ఈయన బలానా రాజ్య మహారాజు, ఈయన మహారా బలానా దేశం చక్రవర్తి, ఇలా చెప్పుకుంటూ ఒక్కొక్కటి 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 చెప్తూ ఉంది. ఆమె వింటూ ముందుకెళ్తూ ఉంది, ఎవరిని వరించకుండా. సడన్గా ఉన్నట్టుండి ఆమె తలదిప్పి చూస్తే ఐదుగురు ఒకే రకంగా ఉన్నారు. ఐదుగురు నలమహారాజులు కనపడ్డారు అక్కడ. ఒకడు యాక్చువల్ నలమహారాజు, మిగిలిన నలుగురు కూడా ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, యమధర్మరాజు. వాళ్ళు కూడా నలమహారాజు వేషాల్లో లైన్లో కుర్చీల్లో కూర్చుని ఉన్నారు. అంటే ఇప్పుడు ఐదుగురిలో ఎవడు అసలు నలుడు ప్రశ్న. అప్పుడు ఏం చేయాలో ఆమె గుర్తించలేకపోయి తికమక పడిపోయింది దమయంతి. అప్పుడు ఆ ఐదుగురిని కూడా భక్తిపూర్వకంగా నలుగురిని కూడా దేవతలను ప్రార్థించింది. స్వామి, నాకు ప్రీతిపాత్రమైనటువంటి నిజమైన నలుని చూపించండి, నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి, నన్ను నా చేత అధర్మం చేయించకండి అని పరిపరి విధాలు ప్రార్థించినప్పుడు అప్పుడు దేవతలు ఆమె మీద జాలిపడి తమ యథార్థ రూపాలు చూపించారు. తమ యథార్థ రూపాలు చూపించగానే ఆమె ఎంతో ఆనందంతో నలమహారాజు మెడలో దండ వేసేస్తుంది. వేయగానే అందరూ కూడా శబాష్ శబాష్ అని అందరూ చప్పట్లు కొట్టి ఆనందపడిపోయారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ బిడ్డలకే పెళ్లి జరిగినట్టుగా. అప్పుడు దేవతలు కూడా సంతోషించి నలమహారాజుకి ఎనిమిది వరాలు ఇచ్చారు. ఎన్ని వరాలు? ఎనిమిది వరాలు ఇచ్చారు. ఫస్ట్ మొదట నువ్వు ఏ యజ్ఞం చేసినా కూడా ఆహ్వానిస్తావు కదా, యజ్ఞానికి ఆహ్వానిస్తావు దేవతల్ని. అప్పుడు నేను ప్రత్యక్షంగా కనపడతాను అని ఇంద్రుడు వరం ఇచ్చాడు. మామూలుగా ఏంటి, అసిరి అదృశ్య రూపాల్లో దేవతలు వస్తారు యజ్ఞాలు జరిగినప్పుడు, ఆవాహన చేసినప్పుడు, ఆహుతులు ఇచ్చినప్పుడు. కానీ ఇంద్రుడి వరం ఏంటంటే, నువ్వు యజ్ఞం చేసినప్పుడు నన్ను ఆహ్వానించినట్లయితే నేను స్వయంగా వచ్చి నీకు ప్రత్యక్షంగా కనపడతాను, అంతేకాదు నీకు ఉత్తమ గతిని కూడా ప్రసాదిస్తున్నాను అని ఇంద్రుడు వరం ఇచ్చాడు.
అప్పుడు అగ్నిదేవుడు ఏం వరం ఇచ్చాడంటే, నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నేను పుడతాను. ఏంటి అగ్ని అంటే అగ్నిదేవుడు ఇట్లా ఇప్పుడు నలమహారాజు చిన్న చెక్క ముక్క తీసుకుని అగ్నిదేవుని తలుచుకుని ఉఫ్ అని ఊదితే చాలు, వెంటనే నిప్పు పుడుతుంది. నా కాంతి వంటి కాంతి గల లోకాలు నీకు లభిస్తాయి అని అగ్నిదేవుడు వరం ఇచ్చాడు. ఆ తర్వాత యమధర్మరాజు ఏం చెప్పాడంటే, అద్భుతమైనటువంటి అన్నాన్ని, నువ్వు అద్భుతమైనటువంటి వంటలో స్పెషలిస్ట్ అనమాట. అందుకని నల భీమ పాకం అంటారు కదా, నలుడు వంట చేశాడంటే అద్భుతం, ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. అలాంటి విద్య అతనికి లభించేలాగా యమధర్మరాజు వరం ఇవ్వటమే కాకుండా నీ మనసు ధర్మం మీద స్థిరంగా ఉంటుంది అని యమధర్మరాజు వరం ఇచ్చాడు. అప్పుడు వరుణదేవుడు నువ్వు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ జలం పుడుతుంది, అలాగే ఉత్తమమైనటువంటి గంధ పుష్పమాలలు కూడా ఈ యొక్క నలుడికి ఇచ్చాడు. అంతేకాకుండా ఇంకా మన నలుడికి ఇంకా కొన్ని వరాలు ఉండేవట. అతడు ఏదైనా ద్వారం నుంచి వెళ్తుంటే ద్వారం దానికి తగినట్టుగా అడ్జస్ట్ అయిపోతుందిట. అంటే ద్వారం పొట్టిగా ఉందనుకోండి, అతను వెళ్తుంటే ఆటోమేటిక్గా ద్వారం పైకి లేస్తుంది. అంతేకాకుండా అతనికి ఎలా ఎక్కడికి వెళ్ళగలని వెళ్ళగలడు, ఎవరు అడ్డం చెప్పలేరు. ఇందాక మనం చూసాం కదా, వరం ఇచ్చాడు, అందుకనే కదా ఆయన దమయంతి అంతఃపురంలోకి ధైర్యంగా వెళ్ళగలిగాడు. అతను వెళ్ళేటప్పుడు ద్వారాలు సర్దుకుంటాయి. ద్వారాలు సర్దుకోవడమే కాకుండా ఎవరు ఇతనికి అడ్డు రారు. ఈ విధంగా అద్భుతమైనటువంటి వరాలు ఈ యొక్క నలుడు దేవతల ద్వారా పొందగలిగాడు. ఆ తర్వాత అందరూ కూడా చాలా సంతోషంతో దేవతలు కానీ వచ్చిన రాజులు కూడా సాటిస్ఫై అయ్యారు ఈ యొక్క వివాహం జరిగినటువంటి విధానానికి. అందరూ కూడా తమ తమ రాజ్యాలకు వెళ్ళిపోయినప్పుడు దమయంతితో పాటు కొన్ని రోజుల పాటు నలమహారాజు అక్కడే ఉండి ఆ తర్వాత ఆమెతో పాటు సుఖంగా తన రాజ్యానికి వెళ్ళి హాయిగా సుఖంగా ఉన్నాడు. అప్పుడు వారికి ఇంద్రసేనుడు, ఇంద్రసేన అనేటువంటి పుత్రుడు పుత్రిక కూడా పుట్టారు. ఒక కుమారుడు, ఒక కుమార్తె, ఇంద్రసేనుడు, ఇంద్రసేన. ఇప్పుడు కూడా మనం పెట్టుకుంటున్నాం పిల్లలకి మ్యాచింగ్ నేమ్స్. సరే, ఈ విధంగా జరిగిన తర్వాత దేవతలు స్వయంవరం పూర్తి అయిన తర్వాత తిరిగి స్వర్గానికి వెళ్తూ ఉండగా దారిలో ద్వాపరుడితో కలిసి కలి వాళ్ళకి ఎదురుపడ్డాడు. అంటే ద్వాపరుడు అంటే ద్వాపరయుగానికి అధిపతి, కలియుగానికి అధిపతి కలి, ఏదైనా కానీ పాప పురుషుడు. అప్పుడు ఇంద్రుడు ఆ కలిపురుషుడిని అడిగాడు, ఎక్కడికైనా వెళ్తున్నారు ఇద్దరు హడావుడిగా అంటే, ఏం లేదో దమయంతి స్వయంవరం జరుగుతోంది వెళ్తున్నాం అన్నాడు కలి. ఇంకెప్పుడు దమయంతి స్వయంవరం అయ్యా, అది ఎప్పుడు అయిపోయింది, ఆమె ఆల్రెడీ నలుడిని వివాహం కూడా చేసుకుంది అన్నాడు. హై, మీలాంటి దేవతలను కాదని ఒక మానవుణ్ణి వరించింది ఆ దమయంతి, వాళ్ళని బాధలకు గురి చేస్తాను, ఉండండి చూస్తాను అన్నాడు కలి. అన్నప్పుడు ఇంద్రుడు అన్నాడు, ఆమె మమ్మల్ని తృణీకరించలేదు, మా యొక్క అనుజ్ఞతోటి మా యొక్క వరంతోటే ఆమె నలుడిని వరించింది, ఇందులో కోపం చేయాల్సిన అవసరం ఏం లేదు అన్నాడు ఇంద్రుడు. అయినా కానీ కలిపురుషుడు ఎట్లాగైనా సరే ఈ నలదమయంతులకు అపకారం చేయాలని నిర్ణయించుకున్నాడు.
నిర్ణయించుకుని వెంటనే ద్వాపర తన పక్కన ఉన్నటువంటి ద్వాపరుడితోటి ఏమన్నాడంటే, నేను నలమహారాజులో ప్రవేశిస్తాను, నువ్వు అతడు ఆడే పాచికల్లో ప్రవేశించి అతడు ద్యూతంలో ఓడిపోయేలాగా చెయ్యాలి అన్నాడు ద్వాపరుడితోటి. ఈ విధంగా పన్నెండు సంవత్సరాల పాటు సరైన సందర్భం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకనాడు నలుడు మూత్ర విసర్జన చేసి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఆచమనం చేసి సంధ్యావందనం చేసుకున్నాడు. ఆ సమయంలో అతని పాదాల్లో ఉన్న కల్మషం ద్వారా నలుడిలోకి కలి ప్రవేశించాడు. ఆ తర్వాత కలి ఏం చేశాడంటే, ఈ యొక్క నలుడి యొక్క కజిన్ అయినటువంటి పుష్కరుడు అనే వాడి దగ్గరికి వెళ్ళి, నువ్వు నీ సోదరుడైనటువంటి నలుడితో జూదం ఆడు, వాడి రాజ్యం అంతా అపహరించు, నేను చూసుకుంటాను, నువ్వు తప్పకుండా గెలుస్తావు అని అతను ప్రొవోక్ చేశాడు ఈ కలి. అప్పుడు పుష్కరుడు దమయంతిని ఆశించిన వాడు కావడంతో దమయంతి ఎదురుగానే నలుడిని జూదానికి ఆహ్వానించాడు. అప్పుడు నలుడు అలా పిలుస్తున్నప్పుడు వెళ్ళకపోవడం అవమానంగా భావించి తప్పనిసరి ఆ ద్యూతానికి వెళ్ళాడు నలమహారాజు. మంత్రులు మిత్రులు అందరూ కూడా వద్దు వద్దు ఆగండి ఆగండి అని చెప్తున్నా కానీ వినిపించుకోకుండా నలుడు ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఒడ్డుతూనే ఉన్నాడు, ఓడిపోతూనే ఉన్నాడు. అప్పుడు ప్రజలందరూ కూడా, నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా, మంత్రులు కూడా నలుడి యొక్క గుమ్మంలోకి వచ్చి నిలబడ్డారు. స్వామి ఒక్కసారి దర్శనం ఇవ్వండి, దర్శనం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా దమయంతి కూడా నలుడి దగ్గరికి వచ్చి కళ్ళ నీళ్లతోటి, స్వామి వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, దయచేసి ఒక్కసారి ఆట ఆపి బయటికి రండి, ఈ జూతాన్ని క్రీడను ఆపి అని అన్నా కానీ నలుడు ఎంత బతిమాలినా కూడా ఆ ద్యూత వ్యసనంలో పడి అక్కడే ఉండిపోయాడు అనమాట. ఒడుతున్నాడు ఒడ్డుతున్నాడు ఓడిపోతున్నాడు ఓడిపోతున్నాడు, అంతే, ఓడిపోతూనే ఉన్నాడు. ఇక పౌరులందరూ కూడా ఇక నలమహారాజు మనకు లేనట్లే అని ఒక నిర్ణయానికి వచ్చేసి వాళ్ళందరూ కూడా ఎనిదిరిగి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ఇలా కొన్ని నెలల పాటు ఈ జూదం నడుస్తూనే ఉంది. పిచ్చోళ్ళలాగా అయిపోయాడు నలుడు, ఓడిపోతూనే ఉన్నాడు వరుసగా. అతనిలో ఉన్నటువంటి కలిపురుషుడు అతన్ని సక్రమంగా ఆలోచించనివ్వట్లేదు. ఓడిపోయే కొద్దీ ఒళ్ళు తెలియకుండా ఒడ్డుతూనే ఉన్నాడు. దాంతో దమయంతికి భయం వేసింది. ప్రమాదం రాబోతోందని చెప్పి గ్రహించి తన పరిచారిక అయినటువంటి బృహత్సేన అనే అమ్మాయిని పిలిచి, నువ్వు వెళ్ళి నలుడు రమ్మన్నాడు అని చెప్పనేసేసి మంత్రులందరినీ తీసుకుని నా దగ్గరికి రా, ఎంత పోయిందో ఖర్చు, ఎంత మిగిలిందో, ఎంత ధనం పోయిందో, ఎంత ఇంకా మిగిలిందో లెక్కలు తీసుకుని రమ్మను అంది. వాళ్ళందరూ వచ్చారు లెక్కలు తీసుకుని. స్వామి ఇన్ని కోట్లు ఉండాలి మన దగ్గర, ఇప్పుడు ఇన్ని పోయి ఇన్ని లక్షలు మిగిలినయి అని అకౌంట్ వేసుకుని వచ్చారు. అకౌంట్ వేసుకుని వచ్చినా కానీ నలమహారాజు వాళ్ళకి దర్శనం ఇవ్వలేదు. అప్పుడు దమయంతి ఈ తన యొక్క చెలికత్తెనటువంటి బృహత్సేనని పిలిచి నలుని మాటగా చెప్పమని చెప్తూ వార్ష్ణేయుడు అనేటువంటి ఒక సారథిని పిలిపించింది. వార్ష్ణేయుడు అతని పేరు. అతన్ని పిలిపించి, రాజు అన్ని జ్యోతుల్లో ఓడిపోతున్నాడు, ఓడిపోయే కొద్దీ పట్టుదల పెరిగిపోయి ఇంకా ఓడిపోతున్నాడు, పెద్ద ఆపద రాబోతోంది, నువ్వు నా పిల్లలైనటువంటి ఇంద్రసేనుణ్ణి ఇంద్రసేనాన్ని తీసుకుని మంచి రథం కట్టి ఆ రథం మీద నువ్వు నేరుగా మా తండ్రి గారైనటువంటి భీముడు పరిపాలించే కుండిని నగరానికి నా బిడ్డల్ని తీసుకుని వెళ్ళు. ఈ రథాన్ని గుర్రాలని కూడా అక్కడే వదిలేసేయి రాజుగారికి. ఓకే, నువ్వు ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళు, లేదా అక్కడే ఉండొచ్చు, ఇబ్బంది లేదు అని చెప్పి పర్మిషన్ ఇచ్చింది దమయంతి. ఆ విధంగా జరిగిన తర్వాత మంత్రులందరికీ కూడా చెప్పి ఆ సారథి ఆ పిల్లల్ని తీసుకుని ఆ రథాన్ని తీసుకుని తిన్నగా కుండినపురం చేరాడు వార్ష్ణేయుడు. చేర్చి ఆ పిల్లల్ని అక్కడ డ్రాప్ చేసిన తర్వాత దమయంతి తండ్రి యొక్క అనుమతి తీసుకుని అక్కడి నుంచి అయోధ్య నగరానికి వెళ్ళి అయోధ్య నగరానికి వెళ్ళి అక్కడ ఋతుపర్ణుడు అనేటువంటి గొప్ప రాజర్షి పరిపాలిస్తూ ఉన్నాడు అనమాట. ఆయన సారథిగా చేరాడు ఈ వార్ష్ణేయుడు. ఈ లోపల ఇక్కడ నలుడు జోదంలో సర్వస్వం ఓడిపోయాడు. ఏ వడ్డడానికి ఏమీ లేదు. అప్పుడు పుష్కరుడు, నలమహారాజా, మరి దమయంతిని జోదంలో వడ్డుతావా అని అడిగాడు. అప్పుడు నలుడు ఏం చేశాడు? దమయంతిని జోదంలో వడ్డాడా? ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.